అక్కడ కాస్తంత శరీరానికి విశ్రాంతినివ్వటం అని ఉంది కాబట్టి గిరిశ పర్వతాలలో హాయిగా పడుకోవటం కానీ అక్కడ విశ్రాంతి తీసుకోవటం కానీ ఆ సింహం చేస్తోంది అని అనుకోవాలి. సింహం యొక్క శరీరాన్ని గనక ఒకసారి గమనించినట్లయితే విశదాకృతి, చాలా విస్తారంగా చాలా పెద్దదిగా దాని ఆకారం ఉంది. శరీరంలో ఏనుగంత పెద్దది కాకపోవచ్చు కానీ సింహం యొక్క గొప్పదనం, దాని యొక్క శరీరంలో ఉండేటువంటి గౌరవం ఇవన్నీ చక్కగానే ఉన్నాయి. ఇలాంటి సింహం కుహరే ఒక పర్వతం యొక్క గుహలో ఉంది అని అనుకుంటే ఆ గుహలో భయానికి తావు లేదు. ఆ గుహలోకి ఒక నక్క వస్తుందనో, ఒక పులి వస్తుందనో, ఏనుగొచ్చి తొక్కేస్తుందనో, మరొకటనో ఏ భయమూ రాదు. సింహం వలన భయం అనేది ఇక్కడ ప్రసక్తమైన విషయం కాదు. ఆ సింహం ఉండగా వేరే ఏ ప్రాణి వలన భయం రాదు, ఏ ప్రాణి ఆ దరిదాపులకు కూడా రాదు. కుహరే పంచముఖ, సింహానికి ఉండేటువంటి పేరు పంచముఖ. ఐదు దిక్కులకి నిరంతరం చూస్తూ ఉంటుంది, ముందు వెనక చూసుకుని నడుస్తుంది కాబట్టి దానికి పంచముఖ, పంచానన, పంచాస్య ఇలాంటి పేర్లున్నాయి. అలాంటి పంచముఖ కుహరే అస్తి కుతోభీహి, భయం ఎందుకు అని అనుకుంటాం కదా. అలాగే పరమేశ్వరుడు అనేటువంటి సింహం నా చేతః కుహరే, మనస్సు అనేటువంటి గుహలో ఉంది. మే కుతోభీహి, నాకు భయం ఎందుకు? ఆ సింహం పరమేశ్వరుడు అనేటువంటి సింహం, ఆ సింహం కరలగ్నమృగ, చేతిలో జింకని ధరించి ఉంది. పశువులకు ప్రతీకంగా ఉండేటువంటి జీవులను తన యొక్క అదుపులో ఉంచుకున్నాను అనేటువంటి దానికి చిహ్నంగా కరలగ్న మృగంగా ఆ పరమేశ్వరుడు అనేటువంటి సింహం కనిపిస్తోంది. కరీంద్రభంగ, గజాసురుడు మొదలైనటువంటి రాక్షసులను సంహరించింది ఈ పరమేశ్వర సింహం. ఘనశార్దూల విఖండన, శార్దూల రూపంలో వచ్చినటువంటి దుందుభి నిర్నాదుడు మొదలైనటువంటి రాక్షసుల్ని సంహరించింది ఈ పరమేశ్వర సింహం. అస్తజంతు, ప్రళయకాలంలో తనయందు ప్రాణులన్నిటినీ ఈ సృష్టిని అంతటినీ కూడా లయం చేసుకుని అస్తజంతువుగా ఈ పరమేశ్వర సింహం కనిపిస్తోంది. గిరిశ, ఈ పరమేశ్వర సింహం కూడా కైలాసగిరిలో చక్కగా నివాసం ఉంటోంది. అందువలన గిరిశ అని పరమేశ్వర సింహానికి పేరు. విశదాకృతి, ఈ పరమేశ్వర సింహం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తోంది. పరిశుభ్రతకు పరిస్వచ్ఛతకు మారుపేరుగా ఉంది. స్వచ్ఛమైనటువంటి జ్ఞానానికి ప్రతీకగా ఉంది. కాబట్టి విశద శుభ్రమైన ఆకృతి కలిగినట్లుగా ఉంది. విశదాకృతిశ్చ. ఇలాంటి పంచముఖ సద్యోజాత వామదేవ తత్పురుష అఘోర ఈశానులు అనేటువంటి ఐదు ముఖాలు కలిగినటువంటి పరమేశ్వరుడు అనేటువంటి సింహం, పరమేశ్వరుడు మమ చేతఃకుహరే నా యొక్క మనస్సు అనేటువంటి గుహలో ఉన్నట్లయితే ఉంది కాబట్టి మే నాకు కుతః భీహి ఏ ప్రాణి వలన, ఏ వస్తువు వలన, ఏ స్థితి వలన, ఏ సందర్భం వలన భయం కలగాలి. భయం అనేదానికి ఇక్కడ ప్రసక్తే లేదు, భయం కలిగేందుకు అవకాశం లేదు. ఎందుకు? నా మనస్సులో పరమేశ్వరుడు నిలబడి ఉన్నాడు అని ఆచార్యుల వారు చాలా చిన్న శ్లోకంలో కరలగ్న మృగ కరీంద్రభంగ ఘనశార్దూల విఖండన అస్తజంతు గిరిశ విశదాకృతిశ్చ చేతఃకుహరే పంచముఖ అస్తి మే కుతో భీః అని అంటున్నారు. పొడి పొడి మాటల విడివిడి పదాలతో కలిసినటువంటి ఈ శ్లోకంలో ఆచార్యుల వారు భావ గాంభీర్యాన్ని మాత్రం చాలా ఎక్కువగా మెయింటైన్ చేస్తారు.